హలో ఫ్రెండ్స్, మన kadapa టౌన్లో మున్సిపల్ స్కూల్ సందులోంచి మాసాపేట మాసాపేట వెళ్ళేదావలో ఇక ఒక గణపతి కళ్ళు మూసి తెరుచుకుంటాడు చూడండి, చూపిస్తాను. జై గణేష. చూస్తున్నాను ఫ్రెండ్స్, మన గణేశుడు కళ్ళు మూస్తూ తెరుస్తుంటాడు చూడండి. చూడండి, మనం చెప్పే కోరికలని ఆయన వింటున్నాడు, అందుకే కళ్ళు మూస్తూ తెరుస్తున్నాడు. మీకే కోరికలు ఉంటే కోరుకోండి. జై గణేష. బాగా గమనించండి, కళ్ళు నిదానం మూస్తున్నాడు చూడండి, నిదానం తెరుస్తున్నాడు. ఇది మన kadapa టౌన్లో మున్సిపల్ హై స్కూల్ ఉందా, హై స్కూల్ సందులోంచి పక్క సందులో మాసాపేట వెళ్ళే దావలో ఉంది ఈ విగ్రహం. అతి పెద్ద విగ్రహము, చూసి తరించండి. ప్రతి ఒక్కరు భక్తులందరూ రావాలని నేను కోరుకున్నా కోరుకుంటున్నాను. ఇది స్వామివారి చేతిలో
ఇచ్చారు బాయ్.
స్వామివారి చేతిలో అది పెద్ద లడ్డు ఉంది. ఎవరైనా ఏలపాట పడుకునే వాళ్ళు ఉంటే భక్తులు అన్న ఈరోజు ఏ పొద్దున్న ఇక్కడికి పద్దెనిమిది ఏలంపాట, లడ్డు ఏలంపాట.
పదమూడో రోజు,
ఈ బొమ్మ ఏదైనా
ఏడో రోజు బాల బాలాపూర్ గణేష్.
బాలాపూర్ గణేష్. ఎన్ని అడుగులు ఉందినా?
ఇప్పుడు పద్దె పదహారు ఉందన్న.
పదహారు అడుగులు,
మామూలుగా పైన అది కొండ వస్తుంది, అది తీసేసినాము. ఎలా?
ఇరవై మూడు అడుగులు మొత్తం. మొత్తం ఇరవై మూడు అడుగులు.
ఇరవై మూడు అడుగుల
ఆ, పైన అది రావాల్సింది, పైన కొండ ఇంకా నైన్ ఫీట్స్ వస్తుంది. అది ఒక్కటి మాత్రం రాలేదు. ఇక్కడ పెట్టాలంటే ఇబ్బంది అని అది పెట్టలేదు. మొత్తం ట్వంటీ త్రీ ఫీట్స్ అది.
twenty three feets. Okay, thank you అన్న.
ఆ, దేవతలు గవ్వం చిలికేది, అమృతం వచ్చేది, అది పైన ఉండాలా. అదొక్కటి నైన్ ఫీట్స్, అది కొద్దిగా ఇబ్బంది అవుతుందని అదొక్కటి తొలగించడం జరిగింది. దాని అది తీయగా ఇది పదహారు ఫీట్లు, మొత్తం ట్వంటీ త్రీ ఫీట్స్.
చూసా ఫ్రెండ్స్, పైన మనకి క్షీర సముద్రం పైన మన చిలికేది కూడా ఉండిందంట. ఇక్కడ టెంట్ IT అంత ఎత్తు లేకపోయి ఆపేసి అంట. మరి నిమిషాలు మా వీడియో చూస్తూనే ఉండండి.